నువ్వు ఖండించాల్సింది ఎవరిని? బైబిల్ ఇచ్చినటువంటి అధికారం. ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎవరికి? అన్యులక? అన్యులక? ఒక చిన్న విషయం ఏమిటంటే, సోషల్ మీడియా అనేది ఎప్పుడు వచ్చింది? సోషల్ మీడియా అనేటటువంటిది ఏమన్నా గారు, సోషల్ మీడియా ఎప్పుడు వచ్చింది? ఈ మధ్యనే కదా కదా. సోషల్ మీడియా ద్వారా కూడా దేవుని పని అద్భుతంగా జరుగుతుంది. దేవుడు తన చిత్తాన్ని జరిగించుకోవటం కోసమే మనుషులకు ఇలాంటి జ్ఞానం ఇచ్చి సోషల్ మీడియా అనేటటువంటి ప్లాట్ఫామ్ని దేవుడు రెడీ చేయించాడు అనేటటువంటి ఆలోచన నాకు కలిగింది. ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతున్నాను అని అంటే వినండి ఒక మాట. సోషల్ మీడియా రాకముందు ప్రపంచవ్యాప్తంగా ఈ బైబిల్ బోధింపబడతా ఉంది. ఎవరు ఏం బోధిస్తున్నారో ఎవరికి తెలీదు. ఎవరి సంఘంలో వారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు, ఎవరికి తోచినట్టు వారు బోధిస్తూ ఉన్నారు. కొందరు దేవునికి అనుకూలంగా బోధించే వాళ్ళు అక్కడక్కడ ఉండే ఉంటారు. వాళ్ళ ఇష్టానుసారంగా, వాళ్ళ చిత్తానుసారముగా అడ్డగోలుగా బోధించేటటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉండి ఉంటారు. వాళ్ళని సరి చేయాలి, వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ఇప్పుడేం కావాలి? వీరు ఏ ప్రాంతంలో నుంచి మాట్లాడినా, ప్రపంచంలో భూమి మీద ఏ దేశం నుంచి మాట్లాడినా, ఏ ప్రాంతం నుంచి వాళ్ళు మాట్లాడినా కూడా అందరూ అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళి ఆయన మాటలు వినాల్సిన అవసరం లేకుండా ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి, ఎక్కడో మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మాటలను ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి వినే అద్భుతమైనటువంటి ఫెసిలిటీ, అవునా కదా? ఎక్కడికో పోయి వినాల్సిన అవసరం లేకుండా ఒక చక్కటి ప్లాట్ఫామ్ దేవుడు ఏర్పాటు చేశాడు మనుషుల ద్వారా. మనసుకు అలాంటి బుద్ధి, అలాంటి జ్ఞానం ఇచ్చింది దేవుడు. బుద్ధి జ్ఞానం ఇచ్చేది దేవుడే. ఏ మనిషి ద్వారా ఏ అద్భుతం జరిగినా, ఎలాంటి కార్యం జరిగినా కూడా మనిషి తనంతట తాను చేసింది కాదు అనే విషయం మనం గ్రహించాలి. ఏ ఆవిష్కరణ జరిగినా కూడా మనిషికి జ్ఞానం ఇచ్చేవాడు దేవుడు కాబట్టి, మనిషికి బలం ఇచ్చేది దేవుడు కాబట్టి. అయితే 66 పుస్తకాల బైబిల్, దేవుని మనసు కలిగినటువంటి బైబిల్లో దేవుని మనసు ఉన్నదున్నట్టుగా బయలుపరచాలి, బయలుపరచబడాలి, అనేకులకు తెలియపరచబడాలి అనేటటువంటి ఉద్దేశం దేవునికి ఉంది. అయితే ఒకప్పుడు ఇవి సోషల్ మీడియా లేనప్పుడు ఎవడికి తోచింది వాడు, ఎవడికి ఇష్టం వచ్చినటువంటి వాడు బోధిస్తూ ఉన్నటువంటి కాలంలో నిజంగా దేవుడు ఆనందపడి ఉంటాడా, బాధపడి ఉంటాడా అని అంటే ఖచ్చితంగా బాధపడి ఉంటాడు. కాబట్టి ఈరోజు ప్రక్షాళన, బోధలో ప్రక్షాళన జరగాలి. బోధలో ప్రక్షాళన జరగాలి అని అంటే ఏం చేయాలి? ఈ సోషల్ మీడియా ద్వారా అనేకులు ఒకే ప్లాట్ఫామ్లో ప్రతిదీ ఈ ప్లాట్ఫామ్లో వచ్చే విధంగా వాళ్లకు ఇంట్రెస్ట్ రావాలి. ఆటోమేటిక్గా ఈరోజు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు నాకు తెలిసింది రైటేనా కాదా అని కనీస కన్ఫర్మేషన్ కూడా చేసుకోకుండా ఏది తోస్తే అది, ఏది అనిపిస్తే అది మాట్లాడుతూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాడు. దానివల్ల ఈరోజు బోధలో ప్రక్షాళన మాత్రమే కాదు, మన బోధలో స్వచ్ఛత అంటారు చూసావా, స్వచ్ఛత అనేటటువంటిది కూడా రావటం కోసం దేవుడు స్వచ్ఛత కోసం ఏమి ప్లాన్ చేశాడు అని అంటే, అన్యులు కూడా వింటారుగా కదా. ఎందుకంటే బైబిల్లో కొత్త నిబంధనలో అన్యులతో ఎలా ప్రవర్తించమని దేవుడు చెప్పాడు, ఎలా బిహేవ్ చేయాలి, మర్యాదగా నడుచుకోవాలి, హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతో సమాధానము చెప్పాలి. నీ బుద్ధిని ఆధారం చేసుకొని ఎవరో ప్రశ్న అడిగితే కోపం వచ్చి కోపంతో మాట్లాడకూడదు, ద్వేషంతో మాట్లాడకూడదు, అందరినీ ప్రేమించాలి. మరి ముఖ్యంగా అన్యుల్ని రక్షించాలి అని అంటే వాళ్ళతో ప్రేమతో, వాళ్ళు చేసిన తప్పు ఎన్ని తప్పులున్నా కూడా ఆ తప్పులను నువ్వు ఖండిస్తూ కాదు, క్షమిస్తూ మాట్లాడాలి. నువ్వు ఖండించాల్సింది ఎవరిని? బైబిల్ ఇచ్చినటువంటి అధికారం. ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎవరికి? అన్యులక? అన్యులక? బోధకులకి, బైబిల్ పట్టినటువంటి వారికి కదా. ఇది ఎక్కడ జరుగుతుంది ఈరోజు? సోషల్ మీడియాలో. ఇంకా చెప్పాలి అని అంటే ఒక అద్భుతమైనటువంటి విషయం, విశ్వాసులకు దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒరేయ్ గొర్రెల్లాగా తల ఊపి ఊడు చెప్పింది విని అలా మనుషుల్ని బట్టి వెళ్ళిపోకండిరా, ఒక్కసారి చూడండి బైబిల్ మీ అంతటా మీరు చదవండి, వినండి అని చెప్పటానికి ఈ ప్లాట్ఫామ్ ఏర్పడింది. ఎందుకనంటే ఈ సోషల్ మీడియా రాకముందు మా అయ్యగారు చెప్పిందే వేదం, మా అయ్యగారు చెప్పిందే సూపర్ డూపర్ అనుకున్నావు. కానీ ఒక్కసారి సోషల్ మీడియాకి వచ్చేసిన తర్వాత మీ అయ్యగారి లాంటి వాడే ఇంకొక అయ్యగారు కూడా, ఆయన బోధించేది వేరు, మీ అయ్యగారు బోధించేది వేరు. నువ్వు మీ అయ్యగారి పట్ల ఎలాంటి అభిమానం కలిగి ఉన్నావో అక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా వాళ్ళ అయ్యగారి మీద అదే అభిమానం. వాళ్ళు కూడా ఏమంటున్నారు, మా అయ్యగారు చెప్పిందే రైట్ అని వాళ్ళు అంటున్నారు, మా అయ్యగారు చెప్పిందే రైట్ అని నువ్వు అంటున్నావు కదా. కానీ అది వేరుంది, ఇది వేరుంది, అది ఒక ఇంకోలా ఉంది, ఇది ఇంకొకలా ఉంది. ఇప్పుడు నువ్వేం చేయాలి? అందుకోసమే ఎప్పుడో చెప్పాను నేను, మనుషుల మీద కాదురా బైబిల్ మీద విశ్వాసం ఉంచాలి, బైబిల్ చదువు అని అంటే వినలేదు కదా. అందుకోసం మీకు చూపిద్దామని ఈ ప్లాట్ఫామ్ తయారు చేశా అన్నట్టుగా లేదు. ఇప్పుడు మనుషుల్ని నమ్మకూడదు అని చెప్పటానికి the best example ఏంటి అని అంటే, ఇప్పుడు ప్రపంచం యొక్క వెండి తెర అని చెప్పొచ్చు దీన్ని. దేన్ని? సోషల్ మీడియాని ప్రపంచ వేదిక అని చెప్పొచ్చు. ప్రపంచ వేదిక.
ఆ ప్రపంచ వేదిక మీద ఎవరు ఎలా మాట్లాడుతున్నారో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. నీకు ఆధారం ఏంటి? ఎవడు ఎలా మాట్లాడినా నీకు ఆధారం ఏంటి? బైబిల్. దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాడు దొంగ దొర అని. మాట్లాడుతున్నటువంటి బోధకుడు ఎవరు అనేటటువంటి విషయం నువ్వు కన్ఫర్మ్ చేసుకొని ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ వచ్చింది కదా సోషల్ మీడియా. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనకు అర్థం కావాలి. భేదములు ఉండక మానవు అన్నాడు. భేదములే లేకుండా తీసేసి సమాజాన్ని, ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సమాజాన్ని అంతటిని ఒకటి చేస్తానంటే సెట్ అవుతుంది? అది అయ్యే పనేనా? ఉన్నది ఉన్నట్టుగా బోధించు, ఉన్నది ఉన్నట్టుగా బోధించలేని వారిని ఖండించు. కానీ దానికి వ్యతిరేకంగా సమాజాన్ని అంటే గుంపును, మందిని జమ చేసేటటువంటి ప్రయత్నం ఎవరు చేస్తారు? మంది మార్బలం, జనబలం అంటారు. మనకి ఏ బలం కావాలి? ఈరోజు ఒకడు జనబలం కోసం తహతహలాడుతున్నాడు, తపన పడుతున్నాడు. జనబలం కోసం అనేకులని సమకూర్చుకుంటూ ఉంటున్నాడు. ఆ ఒకడెవరో మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ ఒకనికి ఆయన చేస్తున్నటువంటి బోధలు తప్పు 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 అని ఖండించుకుంటూ ఒకటి కాదు రెండు కాదు ఎన్నో వందల వీడియోలు నేను చేశాను ఆయనకు వ్యతిరేకంగా. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆయన బోధ తప్పు అని ఖండిస్తూ ఆయన ఎక్కడ తప్పు చెప్పాడో, ఏ పాయింట్ దగ్గర తప్పు చెప్పాడో, ఎక్కడ వక్రీకరించాడో అనేటటువంటి ప్రతి పాయింట్ నేను చెప్పుకుంటూ అనేక వీడియోలు చేశాను. కానీ స్పందించలేదు, పట్టించుకోవట్లేదు. అర్థమవుతుందా? అయితే రీసెంట్గా ఒక సహోదరుడు తిమోతి అని మీరు వినే ఉంటారు కదా, ఆయన కూడా స్పందించి డిబేట్ చేద్దాం రా అని పిలిచాడు. ఆయన కూడా, నేను పిలిచాను, ఆయన పిలిచాడు. నాకు స్పందించని వ్యక్తి ఆయనకు స్పందించాడు. ఎందుకబ్బా అనుకున్నా నేను. ఆయనను కూడా నేనేమనుకున్నానంటే ఆయన కూడా స్పందించడు అని అనుకున్నాను. కానీ స్పందించాడు. ఒక గుంపుని కూర్చోబెట్టేసి, ఆయన ప్రత్యక్షంగా రాకుండా ఒక గుంపును కూర్చోబెట్టేసి ఆ గుంపును ముందు పెట్టి ఆ గుంపు ద్వారా భయపెట్టే ప్రయత్నం చేశాడు. సహోదరుడు తిమోతి గారిని భయపెట్టే ప్రయత్నం చేశాడు. ఆయన తిరిగి భయపడకుండా మరలా కౌంటర్ వీడియో చేశాడు. సూపర్ అనిపించింది. ఆ సహోదరుడు మనకు సంబంధించిన వాడు కాదు, మనకు తెలిసిన వాడు కాదు, మన టీం మెంబర్ కూడా కాదు. కానీ రిప్లై ఇవ్వటం అద్భుతం అనిపించింది. సూపర్ ధైర్యాన్ని, ఆయనకున్న ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. అయితే ఆయనకెందుకు స్పందించాడు, నన్నెందుకు, నా మాటలకెందుకు స్పందించలేదు అని అంటే డిఫరెన్స్ చూశాను. ఎందుకంటే అంతమంది కలిసి కూర్చొని వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు పదే పదే విషయం మీద మాట్లాడట్లా. పదే పదే ఏమని మాట్లాడుతున్నారంటే 10 లక్షలు అంటున్నారు. 10 లక్షలు ప్రతి ఒక్కరు మాట్లాడింది ఏంటంటే 10 లక్షలు రెడీ చేసుకో, 10 లక్షలు రెడీ చేసుకో. నాకు అప్పుడు అనిపించింది, ఇదే 10 లక్షలు అని చెప్పేసి నేను కూడా ఇంతకు ముందే చెప్పి ఉంటే నాకు కూడా స్పందన వచ్చేదేమో అనిపించింది నాకు. వాళ్ళు డబ్బులకు దాసులు, డబ్బు మనుషులు అనేటటువంటి విషయం క్లారిటీ ఇప్పుడు వచ్చింది మనకు కదా. దాంతోపాటుగా ఇన్స్టిట్యూట్ కూడా పెడతాను, నా ఇన్స్టిట్యూట్ పెడతాను అన్నాడు. రెడీ చేసుకో అంటున్నాడు తప్ప సబ్జెక్ట్ మాట్లాడట్లేరు, విషయం మాట్లాడట్లేరు, ఇస్తానన్నది మాట్లాడుతున్నారు. అక్కడ మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడింది, అవునా కదా? అయితే నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే, నా సిక్స్త్ సెన్స్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయనతో కూడా డిబేట్కి వాళ్ళు రారు.
ఎందుకంటే ఆయన చాలా తెలివిగల్లోడు. అది ఎలాంటి తెలివి అని అంటే తప్పించుకునే తెలివి. నేను ఒకప్పుడు మాట్లాడితే ఇంకొక ఆయన దగ్గర నుంచి నువ్వేం చేయాలి, లెటర్ తీసుకురావాలి అని అన్నాడు. ఇంకొక ఆయన దగ్గర నుంచి నువ్వు లెటర్ తీసుకురావాలి అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈ సహోదరుడు తిమోతి గారు కూడా విసిరినటువంటి సవాల్ని స్వీకరించామంటూనే అందులో ఒక కండిషన్ ఏం పెట్టారు అని అంటే, ఈ వ్యక్తి ఒక పెద్ద ఆయన రాసినటువంటి ఒక సబ్జెక్టు మీద, ఒక పెద్ద ఆయన రాసినటువంటి సబ్జెక్టు మీద యుద్ధానికి సిద్ధం, లేదంటే నేను పోటీకి సిద్ధం, డిబేట్కి సిద్ధం అని చెప్పేసి ఈయన అన్నాడు. అయితే ఎవరైతే రాశారో రాసిన ఆయన దగ్గర నుంచి నువ్వు లెటర్ తీసుకురా అన్నాడు. ఏంది ఈ తెలివి ఏంటి అని అంటే తప్పించుకునే తెలివి, మరొకటి ఏమి కాదు, తప్పించుకునే తెలివి. మేము సిద్ధం అబ్బా, కాకపోతే లెటర్ తీసుకురా అంతే. ఆయన లెటర్ తీసుకొని రాడు, మేము చేయము, కాన్ఫిడెంట్, తప్పించుకునే తెలివి. ఈ మాటలు విన్న తర్వాత నాకు అనిపించింది, నాకు కింద పైన ఎవరు లేరబ్బా, నాకు బాస్ అంటూ ఉంటే యేసుప్రభే, యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా అపోస్తులకు ఇవ్వబడినటువంటి పరిశుద్ధాత్ముడు అనుగ్రహింపబడినటువంటి పరిశుద్ధాత్మ సహాయముతో పలకబడినటువంటి మాటల్ని పట్టుకొని నేను వస్తున్నాను, నాతో డిబేట్కి రండి అని నేను ఇప్పుడు పిలిచాను అనుకో, నాతో కూడా ఏమంటారు తెలుసా, అయితే పరిశుద్ధాత్మ దగ్గర నుంచి లెటర్ తీసుకురా అంటాడు. ఇప్పుడు ఏం చేసేది అంటారుగా, బైబిల్లో ఇలా ఉంది కదా బ్రదర్, దానికోసం పోరాటం చేద్దాం, దానికోసం డిబేట్ చేద్దాం రా అని నేను పిలిచాను అనుకో, అయితే బైబిల్ రాసినోడు ఎవరు, రాయించినోడు ఎవరు? దేవుడు. ఆయన దగ్గర నుంచి లెటర్ తీసుకురా మేము వస్తాం అని అన్నాడు అనుకో, రేపటి దినాన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే ఏంటి ఈ ట్రిక్లన్నీ అని అంటే తప్పించుకోవటం కదా. మనం ఇట్లాంటి ఏమి ఆలోచించకుండా కొందరి మనోనేత్రాలనే వెలిగింపబడతాయో అనేటటువంటి ఆలోచనతో ఇంతకుముందు ఆన్లైన్లో డిబేట్ చేశాము, ఆఫ్లైన్లో కూడా చాలా చేశాము, చాలామందితో డిబేట్లు చేశాము. కొంతమంది అంగీకరించలేదు, వీడియో పెట్టొద్దు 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 అని. సరే, నీ తృప్తి కోసం అక్కడ ఉన్నటువంటి కొందరైనా ఆలోచిస్తారు కదా అని దానికోసం చేశాము. అంటే సత్యాన్ని స్థాపించాలి, కొందరినైనా అగ్నిలో నుంచి కాపాడినట్టు కాపాడాలి. ఇది దేవుని డైలాగే కదా, అంటే దేవుడు ఆత్మ సహాయంతో రాయించినటువంటి మాటే కదా. అందరినీ కాపాడటం నీ వల్ల కాదనే కదా ఇప్పుడు దేవుడు మనతో చెప్తున్నది. కొందరినైనా కాపాడిన ఆయన అందరినీ కాపాడలేదు, ఎందుకంటే అందరూ విశాల మార్గంలోనే వెళ్తారు. ఆ విశాల మార్గంలో వెళ్తున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అందరినీ మళ్ళీ నా వైపు తిరగండి అని చెప్పేసి ఆల్రెడీ పోతున్నది విశాల మార్గంలోనే వాళ్ళు, అందరికి వెళ్ళేసి వాళ్ళను గుంపు కూరిస్తే మాత్రం ఉపయోగం ఏముంటుంది చెప్పు, వాళ్ళని ఏకం చేసి ప్రయోజనం ఏముంటుంది చెప్పు కదా. మనం ఏమైనా గుంపును చూసా మాట్లాడేది? నువ్వు గుంపును సమకూర్చుకుంటే భయపడటానికి మనకున్న బలం ఏంటి? వచనాధారము.
వచనాలు బైబిల్లో అలా నమ్మండి, అలా నమ్మితే నిత్యజీవం వస్తుంది, అలా నమ్మితే మీరు పరలోకం వెళ్తారు, అలా నమ్మి బాప్తిజం తీసుకోండి, అలా నమ్మితే దేవుడు మీలో ఉంటాడు, మీరు దేవునిలో ఉంటారు అని బైబిల్లో ఆ వచనాలు ఉన్నన్ని రోజులు నీలాంటి వాళ్ళు లక్షల మంది పుట్టినా, నీలాంటి వాళ్ళు పుట్టి కోట్ల మందిని జమ చేసినా ఏమి ఎంట్రక మందం కూడా భయపడే అవకాశమే లేదు. ఇక్కడ గుంపును భయపడేటటువంటి వాళ్ళమైతే ఆ గుంపుకు వ్యతిరేకంగా నిలబడే ధైర్యం ఎందుకు చేస్తాం? అవునా కదా? ఇదే ధైర్యం ఆ సహోదరుడిలో కనబడటం చూసి నాకు చాలా ఆనందం వేసింది. మరి అది జరిగితే బాగుంటుందేమో, బాగుంటుంది అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నాను. కానీ నన్ను అడిగితే వాళ్ళ ఆలోచనలు బట్టి చూస్తే వాళ్ళు రారు, ఏదో ఒక లింకు పెట్టి తప్పించుకుంటారు. ఇంతకుముందు నేను కూడా డి అంటే డి అని అన్నప్పుడు ఇదే మొక్క చెప్పి తప్పించుకున్నారు. పలానా ఆయన దగ్గర లెటర్, నేనెందుకు తీసుకురావాలి లెటర్ చెప్పు, ఎందుకు తీసుకురావాలో చెప్పు, అవునా కదా? ఆయన మాత్రం ఎందుకు తీసుకురావాలి? మా స్టాండ్ మాకుంది, మా బలం మాకుంది, వచ్చేది మేము, తప్పించుకునే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు అనే విషయం పరస్ఫుటంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఏదేమైనా సహోదరుడు తిమోతి గారి ధైర్యాన్ని మెచ్చుకుంటూ ఆయన ఎంతే బలంగా ముందుకు సాగి కొందరినైనా అగ్నిలో నుంచి లాగి కొందరినైనా మరి సత్యం వైపుకు తను నడిపించే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి సంతోషం. ఒకవేళ తను కూడా సత్యంలో లేకపోతే సర్వసత్యంలోనికి తను కూడా రావాలి అని ఆశిస్తూ మనం ఆయన కొరకు ప్రార్థన చేద్దాం. ఓకేనా? పర్సనల్ జీవితంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమందు ఆసీనుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా తండ్రి దిగునైనా మీరు.